సమస్య: హరుడు నియంతయౌ హరిని అంతము సేయుట పాడియే కదా. హరుడు నియంతయౌ హరిని అంతము సేయుట పాడియే కదా. హరుడు నియంత అవుతున్నాడు. నియంత అంటే సర్వ అధికారాలు తన మీ దగ్గరే పెట్టుకొని తనకి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించేవాడిని నియంత అంటాం. మనకి డిక్టేటర్ అన్నమాట. హరుడు నియంత అవుతున్నాడు అంటే శివుడు డిక్టేటర్ లాగా బిహేవ్ చేస్తున్నాడు అని అర్థం. హరిని అంతము చేయుట పాడియే కదా అంటున్నాడు. అంటే హరి అంటే విష్ణువు, శ్రీకృష్ణుడు. అతన్ని అంతం చేద్దాం అంటున్నాడు. హరుడు నియంతే అయితే హరిని అంతం చేయుట ఏంటి? అదేదో అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు. మరి ఈ సమస్య ఏంటో చూద్దాం. వరునిగ చేది భూవరుని వాసిగా ఎన్నిక చేసియుండగా పిరికితనంబు చూపి తను పిల్లను దొంగిలి వెళ్ళే గొల్లడున్ గరికకు తూగునే ఖలుడు కాంచక కట్టడి లేక రుక్మిణీ హరుడు నియంతయౌ హరిని అంతము సేయుట పాడియే కదా. ఈ సమస్యని రుక్మిణీ కళ్యాణంని ఆధారంగా పూరించబడింది. శ్రీకృష్ణుడు రుక్మిణీ దేవిని తనకి ఇష్టం లేనటువంటి పెళ్లి నుండి తప్పించి తీసుకొని వెళ్తున్నాడు. మనకు ఆ విషయం తెలిసిందే. రుక్మిణీదేవి ఒక బ్రాహ్మణ్ణి పంపి శ్రీకృష్ణుడికి తెలియజేయగా శ్రీకృష్ణుడు వచ్చి రుక్మిణీదేవిని కళ్యాణ మండపం నుంచి తీసుకొని వెళ్ళిపోవడం. అయితే అలా వెళ్ళిపోవడం చూసినటువంటి ఈ శిశుపాలుడు, రుక్మి అనగా రుక్మిణీదేవి యొక్క అన్న శిశుపాలుడు, ఎవరైతే రుక్మిణీదేవిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడో అతను పెళ్లి కొడుకు. జరాసంధుడు ఈ గ్రూప్ మొత్తానికి లీడర్. వీళ్ళకి తోడు దంతవక్త్రుడు ఒకడున్నాడు. కాబట్టి ఈ సందర్భంలో జరాసంధుడు శిశుపాల రుక్మిణులతో ఇలా అంటున్నాడు. వరునిగా చేది భూవరుని వాసిగా ఎన్నిక చేసి ఉండగా, చేది భూవరుడు అంటే చేది దేశపు రాజు అయినటువంటి శిశుపాలుడు, శిశుపాలుని పెళ్లి కొడుకుగా మనం అందరం నిర్ణయం చేసి ఉండగా, పిరికితనంబు చూపి తను పిల్లను దొంగిలి వెళ్ళే గొల్లడు, ఈ గొల్లవాడైన శ్రీకృష్ణుడు తన పిరికితనంగా దొంగతనంగా తీసుకువెళ్తున్నాడు మన అమ్మాయిని. గరికకు తూగునే ఖలుడు, ఈ ఖలుడు వీడు దుర్మార్గుడు, ఈ గడ్డి పూచకతో కూడా సమానమైన వాడు కాదు. కాబట్టి ఈ కాంచగా చూడగా కట్టడి లేక రుక్మిణీహరుడు నియంతయౌ, కట్టడి లేక రుక్మిణీహరుడు, ఈ రుక్మిణీహరుడు అయినటువంటి శ్రీకృష్ణుడికి ఏమాత్రము కట్టడి, ఎవరిని నియంత్రించేవారు లేకుండా పోయారు ఇతన్ని. నియంతయౌ హరిని అంతము చేయుట పాడియే కదా. ఇక్కడ నియంత అనగా రథసారథి, రథం నడిపేవాడు అని అర్థం ఉంది. ఎందుకంటే రుక్మిణీదేవిని తీసుకుని వెళ్తూ ఉన్నాడు కదా రథంలో, ఇవి వెనకాల వీళ్ళు ఎంటబడుతూ ఉన్నారు. కాబట్టి రథాన్ని నడిపేటువంటి ఈ హరిని, ఈ శ్రీకృష్ణుని అంతము చేయుట పాడియే కదా, కాబట్టి ఇతన్ని చంపడం చాలా న్యాయమైనది, కాబట్టి పద చేద్దాం అంటూ బయలుదేరుతున్నారు.
ఇంకా ఆ తర్వాత ఎవరు ఎవరిని చంపారో అదంతా తెలిసిందే. ఎవరు వీళ్ళు, ఈ శిశుపాల దంతవక్త్రులు ఎవరు అంటే జయ విజయులు అనేటువంటి వైకుంఠ ద్వారపాలకులు శాపవశాన హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులుగా పుట్టగా శ్వేత వరాహ రూపంలో తర్వాత నరసింహమూర్తిగాను నరసింహస్వామిగాను ఈ హిరణ్యాక్ష హిరణ్యకశ్యపుల్ని సంహరించాడు. ఆ తర్వాత శ్రీరాముడిగా రావణ కుంభకర్ణుల్ని, ఈ ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఈ శిశుపాల దంతవక్త్రుల్ని ఇలా 3 జన్మల్లోనూ సంహరించాడు. అది అందరికీ తెలిసిన విషయం. ఒక్కసారి పద్యాన్ని చూద్దాం. వరుణుగ చేది భూవరి నివాసిగా ఎన్నిక చేసియుండగా పిరికితనంబు చూపి తను పిల్లను దొంగిలి వెళ్ళెగొల్లడున్ గరికకు తూగునే ఖలుడు కాంచక కట్టడి లేక రుక్మిణీ హరుడుని ఎంతయౌ హరిని అంతము చేయుట పాడియే కదా. ఇక్కడ హరుడు అనే పదానికి శివుడు అనే అర్థంలో వెళ్ళిపోయింది. రుక్మిణీ హరుడు, రుక్మిణిని తీసుకువెళ్తున్నవాడు లేక రుక్మిణిని దొంగలించిన వాడు అనే అర్థంలో రుక్మిణీ హరుడు అనే అర్థం తీసుకున్నాము. నియంతయో అనగా రథసారథి, రథాన్ని నడిపేవాడు అనే అర్థం కూడా ఉంది. కాబట్టి రుక్మిణిని దొంగిలించి రథం మీద తీసుకెళ్తున్నట్టు హరిని అంతం చేయటం న్యాయము అన్నట్టుగా జరాసంధుడు పలుకుతున్నాడు అనమాట. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు.